14 వరకు శ్రీమద్విరాటపర్వం షూటింగ్లో పాల్గొని హైదరాబాద్ నుంచి తేలప్రోలు వచ్చి డ్రైవర్ రాముడు షూటింగ్కు అటెండ్ అయ్యారు NTR. ఈ చిత్రం షూటింగ్ మొత్తం ఆంధ్రప్రదేశ్లో జరిగింది. అరకులోయలో ప్రకృతి అందాల మధ్య షూటింగ్ జరుపుకుంటున్న తొలి చిత్రం ఇదేనేమో. ఇక్కడ 3 పాటలు, కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. దొంగ దొంగ దొరికింది, దొంగల బండి ఎక్కింది అంటూ సాగే పాట మొత్తాన్ని తొలిసారిగా ట్రైన్లో చిత్రీకరించడం విశేషం. అక్కడ్నుంచి ట్రైన్ సాంగ్స్ బాగా పాపులరయ్యాయి. సంగీత దర్శకుడు చక్రవర్తి స్వరపరిచిన ఈ సినిమాలోని 6 పాటలు బాగా పాపులరయ్యాయి. ముఖ్యంగా ఏమని వర్ణించను అంటూ NTR రోజారమణిపై చిత్రీకరించిన పాట హైలైట్గా నిలిచింది. తేలప్రోలు గ్రామంలో ఈ పాటని చిత్రీకరించారు. ఈ పాటని నిశ్చితంగా గమనిస్తే పూజామందిరంలోని దేవుడి ఫోటోలతో పాటు దర్శకుడు కెవి రెడ్డి, విజయాధినేతల్లో ఒకరైన చక్రపాణి ఫోటోలు కూడా ఉంటాయి.
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.